భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు బక్రీద్ పండుగ సందర్భంగా గోమాతలు, గోదూతలు చిన్నవి ఆవు దూడల్ని అక్రమంగా తరలిస్తుంటే మన యొక్క గో గోశాల సంబంధించిన కార్యకర్త ఒక హండ్రెడ్ డైల్ కాల్ చేయడం వల్ల అధికారులు ఈరోజు పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకోవడం ద్వారా దాదాపు ఒక యాభై జీవులు, యాభై ఆవుల వరకు యాభై ఆవుల వరకు మనకి ఈరోజు ప్రాణాలతో దక్కినాయి. ఇదేంటంటే ఈరోజు ఒక యాభై గోమాతల్ని చంపే యొక్క సంఘటన జరిగేది. కాబట్టి సమాజంలో ఇలాంటివి సంఘటనలు జరగకూడదని ఎన్నో చట్టాలు తీసుకొచ్చినప్పటికి కూడా మన యొక్క రాజ్యాంగంలో చట్టాలు అమర్చిన గవర్నమెంట్ ఎంత ప్రతిష్టంగా ఉన్నా కూడా కొంతమంది అక్రమంగా తరలిస్తున్నారు, దీన్ని వ్యాపారం చేసుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం అందరం కూడా ప్రజానీకం ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది ఈరోజు. కాబట్టి భవిష్యత్తులో ఇట్లాంటి పునరా పునరావృతం జరగకుండా, ఇలాంటి గోమాతల్ని మనకి బలి ఇవ్వకుండా, దాన్ని చంపకోకుండా కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి ఉందని మనం తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు అధికారులు స్పందించి వెంటనే పట్టుకోవడం ద్వారా దాని యాభై ఒక్క గోమాతల్ని మనం కాపాడగలిగినాం. ఇవి గోశాలకు తరలిస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో దీనిపైన వ్యాపారం చేసే వ్యాపారస్తులు కూడా మేము చెప్తున్నాం, మీరు బతకడానికి అనేక మార్గాలు ఉన్నాయి, అనేక వృత్తులు ఉన్నాయి. మీరు ఆ యొక్క వృత్తిని ఎంచుకోండి, అనేక మార్గాలను మీరు ఎంచుకోండి, ఆ యొక్క పనులు చేసుకోండి. కానీ ఇలాంటి నీచమైన పని చేయొద్దండి. కాబట్టి మీరు హిందువులు గో పూజించే గోమాతల్ని మీరు బలి చేయడం చాలా మీరు హిందువుల్ని అవమానించినట్లు అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా తోటి సమాజంలో ఉన్నటువంటి మానవులు, వ్యాపారం చేసే మానవులు అందరూ ఒకటి హెచ్చరిస్తున్నాం. వయస్సు అయిపోయినటువంటి ఎద్దులు కానీ, వయసు అయిపోయినటువంటి జీవాలు కానీ మీరు ఏదన్నా తీసుకెళ్ళినట్లయితే అది చట్టరీ చట్టరీతంగా ఆ దాంట్లో మీకు ఉన్నటువంటి ఏదన్నా రూల్స్ ప్రకారం పాటిస్తే మేము కూడా దాన్ని సహకరిస్తాం. కానీ ఇట్లాంటి చట్టానికి అక్రమంగా ఇట్లాంటివన్నిటిని మీరు పంపడానికి పాల్పడడానికి మీరు కనుక ఇట్లాంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా మేము భవిష్యత్తులో ఇట్లాంటివి ఏదన్నా కానీ అడ్డుకుంటాం. ఇట్లాంటివి ఏదన్నా కానీ చేస్తే మన యొక్క హిందువుల మనోభావాల్ని మీరు దెబ్బతీసే విధానాన్ని మేము ఖండిస్తాం. భవిష్యత్తులో ఇట్లాంటి పునరావృతం జరుపుకోకుండా ప్రతి ఒక్కరూ కూడా దీన్ని స్పందించాల్సిందిగా కోరుతున్నాం. జై గోమాత, జై గోమాత, జై గోమాత, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై, జై.